Snap button tool kit ఇది పనికొస్తుందో లేదో చూద్దాము. మామూలుగా అయితే ఈ బటన్స్ యొక్క ఉపయోగం చాలా చాలా ఉందని చెప్పొచ్చు. కానీ ఇది స్ట్రాంగ్గా ఉందా లేదా మనం ఈ వీడియోలో చూద్దాం. దీని కాస్ట్ 530 అండి. సరే తక్కువగానే ఉంది కదా, ఉపయోగపడుతుందేమో అని నేను ఆర్డర్ పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా ఉంది ఈ కిట్. ఇందులో చాలా ఇచ్చాడు బటన్స్. అటువైపు ఇటువైపు రెండు వైపు ఉండాలి కదా బటన్స్. అవి పట్టి నొక్కితే చక్కగా పట్టి అలా ఉంచుతాయి అన్నమాట. మనం చెప్పులకి, హ్యాండ్ బ్యాగ్స్కి, ఇంకా ఏ ఒకటని కాదు, మల్టీ పర్పస్ లాగా ఇది యూస్ చేసుకోవచ్చని నేను కొన్నాను. మీకు చూపిస్తాను ఇది ఎలా ఉపయోగపడుతుందో. ఈ బటన్స్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి, కానీ ఇది చాలా చాలా డెలికేట్గా ఉన్న ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. నాకైతే అస్సలు నచ్చలేదు. మీకు చూపించినప్పుడు ఇలా చూడడానికి చాలా బాగుంది, కాకపోతే వెనక నుంచి అది లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. ఆ క్లిప్ లాగా పట్టి ఉంటుంది కదా, అది సెట్ చేయడం, మనం యూస్ చేయడం చాలా ఈజీ. కాకపోతే ఈ ప్రోడక్ట్ క్వాలిటీ బాగాలేదు కాబట్టి నేను ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ ఇవ్వట్లేదు డిస్క్రిప్షన్లో. మంచి ప్రోడక్ట్ ఒకటి చూశాను, అది కొంచెం కాస్ట్ ఎక్కువ. మీకు వీటి ఉపయోగం కనుక ఎక్కువగా ఉంది అనిపిస్తే మీరు ఆ లింక్ ప్రెస్ చేసి కొనుక్కోవచ్చు. ఈ ప్రోడక్ట్ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించిందండి, తక్కువ రేటు ఉంది కదా అని చీప్ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ మనం తెప్పించుకుంటే వాటి ఉపయోగం ఉండదు. ఒకసారి రెండుసార్లు యూస్ చేసి పక్కన పడేస్తాం, డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఏదైనా కొనుక్కుంటే కొంచెం కాస్ట్ ఎక్కువది, మంచి రేటింగ్స్ ఉన్నది కొనుక్కుంటే బెటర్. నేను మంచి రేటింగ్స్ ఉన్నది, కాస్ట్ ఎక్కువది నేను లింక్ ఇస్తాను. మీకు అవసరం ఉంది అనుకుంటే ఆ లింక్ ప్రెస్ చేసి కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.